నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఫోటో మరియు వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డితో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ సంస్కృతి, జీవన విధానం ధ్వంసమైపోయిందని, మనిషి ఏ పని చేసినా ఆలోచన విధానం ముఖ్యమని అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఒక కోటి రూపాయలతో కల్చరల్ భవనాన్ని ఏర్పాటు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ నాయకులను గాని ఎవరిని గాని అందంగా మంచిగా చూపించే నైపుణ్యత కేవలం ఫోటోగ్రాఫర్లకు మాత్రమే ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలోని నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఫోటో మరియు వీడియోగ్రాఫర్లు పాల్గొన్నారు.
కల్చర్ అంటే కల్చర్ అంటే సంస్కృతి, కల్చర్ సంస్కృతి అంటే జీవన విధానం. ఈ జీవన విధానం అనేది ధ్వంసమైంది. ఈ జీవన విధానం ఎందుకు ధ్వంసమైందంటే ఆలోచన విధానం ధ్వంసమైంది. కాబట్టి మళ్ళీ ఒకసారి ఏ విషయం ఎవరు అడిగినా, ఏ మాట ఎవరు మాట్లాడినా, ఏ పని చేసినా ఒకసారి ఒక క్షణం ఆలోచించి ఇది అవసరమా, ఇది ఎందుకని ప్రశ్నించుకొని అందరికీ పనికొచ్చే విధంగా ఆలోచన చేయాలి. అందుకే నేను కల్చరల్ మంత్రి కాబట్టి, ఇలా నాగర్ కర్నూల్ జిల్లా కేంద్ర శాసనసభ్యుడు కాబట్టి నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో కల్చరల్ మంత్రిగా కల్చర్ అంటే ఆ సంస్కృతి ఆటపాటలతో పాటుగా అన్ని నేర్పడానికి నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో ఒక కోటి రూపాయలతోటి ఒక భవనాన్ని మంజూరు చేస్తాం. ఈ భవనాన్ని ఈ భవనాన్ని గౌరవ శాసనసభ్యులు ఎవరి చేతి అంటే దాని మెయింటెనెన్స్ మున్సిపాలిటీకి ఇస్తారా, కలెక్టర్ దగ్గర పెడతారా, అది మీ ఇష్టం. వాళ్ళ అద్దెలు పెట్టి చేసినప్పుడు దీనికి అన్ని రకాల, ఎందుకంటే పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తే దేనికి పనికిరాదు. ఒక కోటి రూపాయలతోటి భవనం కట్టించి కల్చరల్ భవనం పెట్టి, కల్చర్ అంటే సంస్కృతి కాబట్టి పేరు పెట్టి దానికి ఫర్నిష్ చేసి.